4 దశాబ్దాల కిందట ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమం. నిలదీసి అడిగితే తప్ప బతుకు మారదనే ఆక్రోశం. జనంలో జనమై నినదించేలా చేసిన తెగువ పోలీసు కాల్పులకు దారితీసింది. స్వతంత్ర భారతావనిలో మరో జలియన్ వాలాబాగ్ దురంతంలా ప్రసిద్ధి పొందిన అమరత్వం. నేడు ప్రభుత్వమే అధికారికంగా నిర్వహిస్తున్న నవోదయం. దుర్భరమైన జీవన విధానమే వారిని నినదించేలా చేసింది. రెక్కల ముక్కలు చేసుకుని శ్రమించినా మెతుకు దొరకని దైన్యమే పిడికిలెత్తేలా పురికొల్పింది. నిషేధాజ్ఞలను లెక్క చేయకుండా ముందుకు వెళ్లేలా ధైర్యాన్నిచ్చింది. ఆదిలాబాద్ జిల్లాలో 1981 ఏప్రిల్ 20 నాడు పోలీసుల కాల్పులకు దారితీసిన ఘటన మరో జలియన్వాలాబాగ్గా ప్రాచుర్యం పొందటానికి దారితీసిన విషాదభరితమైన సంఘటన. అర్ధాకలితో బతుకు వెళ్లదీసిన ఉమ్మడి ఆదిలాబాద్ ఆదివాసీల బతుకు తెరువు అత్యవసర పరిస్థితి తర్వాత మరింత దిగజారింది. బతకడమే కష్టంగా మారింది. ఆకలి, అనారోగ్యంతో వెళ్లదీస్తున్న వారికి ఆసిఫాబాద్కి పొరకదొర పేరిట వచ్చిన వరంగల్ జిల్లా ఆజాంజాహి మిల్లు కార్మికుడు దాసరి లక్ష్మీకాంతం పలకరింపు బతుకుపై భరోసా కల్పించింది. పటేల్ పట్వారీ వ్యవస్థతో అణచబడిన ఆదివాసీలను స్వయం పాలన కోసం ఉద్యమించేలా చైతన్యపరిచింది. భూమి భుక్తి విముక్తి పేరిట అప్పటి పీపుల్స్ వార్ అనుబంధ రైతు కూలీ సంఘం 1981 ఏప్రిల్ 20న ఇంద్రవెల్లిలో భారీ సభ ఏర్పాటు చేసింది. తొలుత అనుమతించిన పోలీసులు తర్వాత నిషేధాజ్ఞలు అమలు చేశారు. విషయం తెలియని ఆదివాసీలు ముందుకెళ్లారు. ఓ ఆదివాసీ మహిళపై పోలీసు చేసిన అఘాయిత్యం అలజడికి కారణమై కాల్పులకు దారితీసింది. వందలాది మంది చనిపోయినా పోలీసు యంత్రాంగం కేవలం 13 మంది మరణించినట్లు ప్రకటించింది. అలా భూమి భుక్తి విముక్తి నినాదంతో ఆదివాసీలు చేపట్టిన ఉద్యమం రక్తసిక్తమైంది. పీపుల్స్ వార్ ప్రమేయంతోనే ఇంద్రవెల్లి సభ జరిగిందనే ఏకైక కారణంతో ఏప్రిల్ 20 వస్తుందంటే 43 ఏళ్లుగా అక్కడ నిషేధాజ్ఞలు విధిస్తున్నారు. ఆదివాసీలు సంప్రదాయ రీతిలో నివాళులర్పించుకోకుండా పోలీస్ పహారా కొనసాగుతోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంద్రవెల్లి అమరుల స్థలాన్ని స్మారక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ₹1 కోటి మంజూరు చేసింది. ఈ ఏడాది ప్రభుత్వమే అధికారికంగా సభ నిర్వహించడం గాయపడిన ఆదివాసుల భుజం తట్టినట్లయింది. నిషేధాజ్ఞలు ఎత్తివేయటం ఆహ్వానించే పరిణామమే. కానీ రక్తం చిందించిన ఆనాటి అమరుల కలను సాకారం చేయాల్సిన బాధ్యత పాలకులపైనే ఉందనేది ఆదివాసీల మనోగతంగా వినిపిస్తోంది.
ఆదివాసీ రైతు కూలీ సంఘం తొడసంకట్టి నాయకత్వాన జల్ జంగల్ జమీన్ పైన భూమి భుక్తి విముక్తి స్వేచ్ఛ సమానత్వం స్వయం పరిపాలన కావాలని చెప్పేసి తదితర సమస్యల పరిష్కారం కోసం ఆదివాసీలు సభ పెడితే ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లు ఇచ్చి తర్వాత ఆదివాసీల పైన దమనకాండ కొనసాగించి 44 సంవత్సరాలు గడిచిపోయింది. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీలను కాల్చివేస్తే అది రెండో జలియన్ వాలాబాగ్గా చరిత్రలో ప్రసిద్ధికెక్కింది. నేడు అదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదే అమరవీరులను అధికారికంగా నిర్వహించడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఆ రోజు చేసినటువంటి తప్పిదాన్ని ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఒప్పుకొని అధికారికంగా చేస్తున్నది కాబట్టి అది మంచి పరిణామంగా భావిస్తూ వస్తున్నది. కానీ ఎవరైతే అమరులైనరో ఆ అమరులు యొక్క కలలు నేటికి నెరవేరడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడవి పైన ఆదివాసీలకు హక్కు కల్పించాలి.
అధికారికంగా నివాళులు అర్పించిన మాత్రాన ఆదివాసీల సమస్యలు పరిష్కారం కాదు. ఈరోజు ఏదైతే మాకు కావలసిన జల్లు జంగల్ జమీన్ నినాదంతో ఈరోజు కూడా ఆదివాసీలు పోరాడుతున్నారో ఆ సమస్యలు ఇప్పుడున్న ప్రభుత్వం పరిష్కరిస్తారని మేము భావిస్తూ ఉన్నాం. ఎన్ని అణిచివేసినా కానీ ఆ రోజు జరిగినటువంటి ఉద్యమాలు నేటికి కూడా జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఆదివాసీల పక్షాన నిలబడి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం అభద్రతతో ఉన్న ఆదివాసీలకు ధైర్యాన్నిస్తోంది. రాజకీయాలకు తావు లేకుండా అమరుల కల సాకారం చేయాలని ఆర్ద్రతతో నిండిన గుండెల్లో అభ్యర్థన వినిపిస్తోంది.
అక్కడి పర్వతాలు ఎరుపు, అక్కడి పుష్పాలు ఎరుపు, అవును వారి అమరత్వము మనం అర్పించే నివాళి ఎరుపు. ఇది ఇంద్రవెల్లి అమరుల స్తూపంపై లిఖించిన అక్షరాల్లోని ఆర్ద్రత. 44 ఏళ్ల తర్వాత మళ్లీ ఉదయిస్తున్న నవోదయం. ఏ వెలుగులకు ఈ ప్రస్థానం అనేది కాలమే నిర్ణయించాల్సి ఉంటుంది. ఇంద్రవెల్లి నుంచి కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adila.